ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మరి ఈ యొక్క వీడియో మెసేజ్ బైబిల్ ధ్యానం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు నామములో ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం కొరకైనట్టు మనకు వర్తమానం వాక్య భాగం యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందును. శోధనను సహించిన వాడు ధన్యుడు, మరి దాంట్లో నిలిచి ఉన్నవాడై దేవుడు వాగ్దానం చేసినట్లు జీవ కిరీటం పొందును అంటాడు. అంటే ఏంటి అర్థం ఉంది ఇక్కడ? శోధన అనేటువంటిది టెస్టింగ్, పరీక్ష అని కూడా చెప్పచ్చు. శోధన మరి విశ్వాసం మనకు శోధనలు వస్తాయి, అనేక విధాలుగా శోధనలు ఉంటున్నాయి. మనంతకు మనం ఏర్పరచుకునే శోధనలు కొన్ని ఉంటున్నాయి, కొన్ని ప్రభు అనుమతించేటువంటి పరీక్షలు కొన్ని ఉంటున్నాయి. మరి ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే శోధన విషయంలో ఏమంటున్నాడంటే యాకోబు శోధనను సహించువాడు, ఎండ్యూరింగ్ the temptation. సహించుట అంటే శోధనలో పోయినప్పుడు మనం సనగకుండా కొనకుండా మనం దేవుని యొక్క నామం మీద నమ్ముకొని ఉండేది. ఆ విధంగా నమ్ముకుని ఉంటే ఆఖరికి దాంట్లో నుంచి మనం జయం పొందేవాళ్ళం ఉంటున్నాం. అటువంటి వానికి ఏమిస్తాడంటాడు? జీవ కిరీటం పొందును. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసం మనకు మరి కొన్ని బహుమానాలు దేవుడిచ్చాడు. పరలోకముందు మీ బహుమానం అధికమగును అంటాడు కదా. మనము మత్తయి సువార్త ఐదో అధ్యాయం పన్నెండో వచనం చూసాం కదా. ఈ లోకమందు మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం వహించుడి, మరి మిమ్మల్ని హింసించు వారిని బట్టి మరి మీకేం కలుగుతుందంటే పరలోకమందు అధికమైన బహుమానం మీకు ఉంటుందంట. కాబట్టి ఈ కిరీటం అనేటువంటి ఒక బహుమానం. ఏం కిరీటం ఇది? జీవ కిరీటము. కాబట్టి శోధనను సహించుట. సరే, ఇంకేమంటాడంటే దేవుడు కీడు విషయమే ఎవరిని శోధింపనేరడు, ఆయన ఎవరిని శోధింపడు కనుక ఎవడైనా శోధించినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అనకూడదు. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది అంటే దేవుడు కీడు విషయమై ఎవరిని శోధించడు. తన పిల్లైన వారిని మేలు ఏదైనా కార్యం నేర్పించే దాని కొరకై, మనం ఇంకా విశ్వాసం నేర్చుకునే దాని కొరకు, ఇంకా ఓర్పు నేర్చుకునే దాని కొరకై కొన్ని పరీక్షలు పెడతాడు. అంతేగాని మనలో మన విశ్వాసాన్ని చెడగొట్టాలా అనేటువంటిది దేవుడు ఎప్పుడు కానీ. అదేవిధంగా సైతానుడు మనం శోధించాలనుకున్నా కూడాను దేవుని యొక్క చిత్తం, పర్మిషన్ అవసరం. దేవుని యొక్క పర్మిషన్ లేకుండా చేయలేడు. మనం యోబు గ్రంథంలో చూస్తున్నాం కదా, యోబు విషయంలో యోబు మరి నీతిమంతుడు, తన యొక్క దినాల్లో మరి అందరికంటే నీతివంతుడు, న్యాయాన్ని ప్రేమించినవాడుగా, దేవుని ప్రేమించినవాడుగా ఉన్నాడు. అయితే సాతానుడు కోరుకున్నాడు.
అప్పుడు దేవుడు ఏమో అనుమతించినాడు కొద్ది వరకు నువ్వు శోధించవచ్చు. కాబట్టి ఆ శోధనలో మరి శ్రమల్లో మరి యోబు తన యొక్క ఆస్తి కోల్పోయినాడు, తన యొక్క ఆరోగ్యం కోల్పోయినాడు, తన యొక్క మరి అన్నీ కోల్పోయినాడు. అయినప్పటికీ కూడా సహించినాడు. కాబట్టి ఆఖరిగా ఏమంటున్నాడు, అక్కడ రెండంతలు పొందినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి సహించువాడు ధన్యుడు, జీవకిరీటం. ఇక్కడ ఏమంటున్నాడు అంటే యాకోబు జీవకిరీటం పొందుతాడు. ప్రతివాడు తన స్వకీయ దురాశ చేత ఏడబడి మరులు కొల్పబడిన వాడై శోధించబడును. కాబట్టి అనేక సందర్భాల్లో మన స్వకీయ దురాశలతో మనం శోధించబడే వాళ్ళం ఉంటున్నాము. కాబట్టి శోధన పరీక్ష అనేటువంటిది మనం స్వయంగా చేసుకుంటే కొన్ని కార్యాలు. దురాశ గర్భమును ధరించి పాపం కనగా పాపం పరిపక్వమై మరణం కన్ను. చూడండి ఎట్లా ఒకదానికొకటి సీక్వెన్స్. కాబట్టి దురాశ అనేది మనం జనరల్గా చెప్తాం కదా, దురాశ దుఃఖమునకు చేయుటంటారు కదా. కాబట్టి దురాశ అనేటువంటిది మానవుని ఎట్లాగా లాగుతుంది అంటే ఇది పాపం చేసేదానికి మరి ప్రోత్సాహపరుస్తుంది కదా. దురాశ కలిగినప్పుడు ధనాశ, మరి ధనం సంపాదించాలనేటప్పుడు వివిధ విధాలైన అనీతి కార్యముల్లో అనీతి మార్గాల్లో కొంతమంది లంచాలు తీసుకునే వాళ్ళేమి, మరి చూసినట్లయితే మోసం చేసేవాళ్ళేమి, దుర్మార్గం చేసేవాళ్ళేమి, దొంగతనం చేసేవాళ్ళేమి, చీటింగ్ చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా దురాశ యొక్క డిఫరెంట్ మార్గాలు. ఇవన్నీ ఏమంటే పాపము. ఈ పాపము పరిపక్వమై అది ఎక్కువైతే ఇది ఏమైపోతుంది, మరణము. కాబట్టి ఆ దురాశ ద్వారా మరి కొంతమంది ఏమైపోతారంటే మరి ఏ విధంగా మరి దానికి తట్టుకోలేక ఆఖరిగా ఉరేసుకొని చచ్చిపోయేదో, ఆత్మహత్య చేసుకునేదో ఇట్లా దురాశ. కాబట్టి మనం చూస్తుంటున్నాము దురాశ మరి ఏం చేస్తున్నదంటే ఇక్కడ గర్భము ధరించి పాపమును కనుక పాపం పరిపక్వమై మరణము. కాబట్టి ఈ యొక్క దురాశను లేక ఈ యొక్క శోధనను జయించువాడు ధన్యుడు. ఆ విధంగా జయించినట్లయితే వానికి మరణం ఉండదు, కానీ వానికి ఏముంటుంది, జీవము, జీవ కిరీటం ఇస్తాడు దేవుడు. కాబట్టి మొట్టమొదటిగా జీవ కిరీటం ఎవరికి? శోధనను జయించువానికి జీవ కిరీటం ఇస్తాను అంటున్నాడు కదా. అందుకొరకే ఏమంటాడు మరి ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తుంటున్నాము. యోహాను బయలుపరిచినట్టు ప్రకటన గ్రంథములో ఈ రెండో అధ్యాయంలో పదే వచనంలో ఏమంటాడంటే ఇక్కడ స్ముర్న అనే సంఘానికి, ఇక్కడ రెండో అధ్యాయం మూడో అధ్యాయంలో ఏడు సంఘాలకు రాస్తున్నట్టుగా మరి కార్యాన్ని మనం చూస్తున్నాం. స్ముర్న అనే సంఘానికి రాస్తూ పదే వచనంలో, ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీరు కొందరిని చెరలోనికి వేయబోచున్నాడు, పది దినములు మీకు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. కాబట్టి నమ్మకముగా ఉండుట, శోధనలో నమ్మకముగా, శోధనలో మరి సహించుట అనేటువంటి కలిగినట్లయితే ఏమిస్తాడంటే ఆయన జీవ కిరీటం ఇస్తాను అంటున్నాడు. రెండోది మనం చూస్తుంటున్నాము, అదే మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే తొమ్మిది పంతొమ్మిది వచనంలో, మొదటి తెస్సలోనికీయులకు రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనం, ఏలైనగా మీ ని మా నిరీక్షణను అతిశయ కిరీటమైన ఏది? మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాకడ సమయమందు ఆ ఎదుట మీరే కదా, నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునైటున్నారు. ఆనందమైనటువంటి అతిశయ కిరీటం, that's a crown of joy అని చెప్పచ్చు, రిజాయిసింగ్. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నారంటే, మీరు అనేటప్పుడు అక్కడ విశ్వాసులైన వారు సూచిస్తున్నారు. విశ్వాసులైన వారు ఎట్లాగైనా కూడా తమకు విశ్వాసం నిలిచి ఉన్నట్లయితే, సాతాను కార్యం నుంచి వారు నిలిచి ఉన్నట్లయితే, మరి మేము పడినటువంటి శ్రమ అంతా కూడా వ్యర్థం కాకుండా దేవుని ఎదుట మనకు ఎవరు సాక్ష్యము, మీరే మాకు ఆనందమైటున్నారు, ఇన్ని ఆత్మలు మన ద్వారా రక్షించబడి అనేటువంటి. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క లోకంలో మనం అందరం కూడాను ఏం చేయాలా, మరి ఆత్మల రక్షణ కొరకే ప్రయాసపడాల్సిన వారు సోల్ విన్నింగ్. కాబట్టి యొక్క ఎవరికి మన యొక్క మరి చూసినట్లయితే సంతోష కిరీటము అనేది ఇస్తున్నారు, వస్తుందంటే అతిశయ కిరీటం, ఆనంద కిరీటం అనేటువంటిది ఆత్మలు జయించే వాళ్ళకు, ఆత్మలు సంపాదించే వారి కొరకే, సువార్త చెప్పి నాశన మార్గం నుంచి దేవుని మార్గంలోనికి నడిపించే వారి కొరకై యొక్క మరి ఆనంద కిరీటము ఉంటుంది, క్రౌన్ ఆఫ్ జాయ్ అనేటువంటి. అందుకొరకే ఒక ఉదాహరణగా యేసు ప్రభు ఏం చెప్తాడు మత్తయి సువార్తలో, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసిన మునుపు కూడా ఇక్కడ ఒక ఒక ఉదాహరణ చెప్తాడు యేసు ప్రభు. పరలోక రాజ్యం ఎట్లాగుంటుందంటే, ఒక యజమానుడు మరి తాను దూరం ప్రయాణం అయిపోతూ తన యొక్క ముగ్గురిని దాసులు పిలిచి వాళ్లకు మరి ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, ఒకనికి ఒక తలాంతు ఇచ్చేసేసి, నేను తిరిగి వచ్చే వరకు మీరు దీనితో వ్యాపారం చేస్తుండండి, నేను తిరిగి వస్తానని పోయినాడు. ఆయన తిరిగి వచ్చాడు. అంతలోపల చూస్తే మొదటివాడు ఏం చేశాడు, ఆ ఐదు తలాంతులు తీసుకుని ఎంతో మరి శ్రద్ధగా దాన్ని ఉపయోగించి ఇంకొక ఐదు తలాంతులు ఎక్కువగా, అంటే పది తలాంతులు చేశాడు. అప్పుడు ఏమంటాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నీవు నమ్మకముగా ఉంటివి గనక ఏమంటున్నాడు ఇక్కడ, నిన్ను అనేకమైన వాటి మీద నియమించదని చెప్పి నీ యజమాని సంతోషములో పాలు పొందము. కాబట్టి సంతోషములో పాలు. అట్లాగే రెండు కలిగిన వాడు నాలుగు చేసినాడు. ఒకటి వాడైతే చేయలేకపోయినాడు కాబట్టి వాని మరి మరి చూసినట్లయితే చెడ్డదాసుడా అని చెప్పేసి వాని బయట చీకట్లో పడదోసినాడు చూస్తాం. కాబట్టి ఇక్కడ సంతోషం ఎట్లాగా, ఆత్మలు జయించబడి ఆత్మలు సంపాదించబడినప్పుడు సంతోషం కలుగుతుంది అనేటువంటి. కాబట్టి సంతోష కిరీటం లేక ఆనంద కిరీటం అనేటువంటిది ఎవరికి, ఆత్మలు సంపాదించే వారి కొరకై ఆనంద కిరీటం. మూడవదిగా మనం చూస్తుంటున్నాము రెండో తిమోతి, తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట చూస్తున్నాం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తాడు, ఎస్ ఏడు ఎనిమిది చదువుతాను. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకొంచుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉంటున్నది. క్రౌన్ ఆఫ్ రైచియస్నెస్, నీతి కిరీటం ఉంచబడి ఉంటున్నది. ఆ దినముందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా ఆయన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అది అనుగ్రహించు. కాబట్టి ఇక్కడ నీతి కిరీటము అనేటువంటిది ఎట్లా నీతి కిరీటం సంపాదించుకున్నానని ఇక్కడ పౌలు చెప్తుంటున్నాడంటే, పౌలు తన యొక్క జీవితం యొక్క ఆఖరి దినాల్లో ఈ మాటలు చెప్తుంటున్నాడు. ఏమంటాడు? నా యొక్క పరుగు కడముట్టించి తిని. కాబట్టి విశ్వాసులము అనేటువంటి యొక్క క్రైస్తవులు అనేటువంటి యొక్క ఈ యొక్క జీవితంలో ఇది ఒక పరుగు పందెంగా ఉంటున్నది. ఈ లోకంలో మనము మరి అనేక మంది అనేకుల మధ్యలో ఆయన కొరకే మనం పరుగెత్తుతూ నడిచే వాళ్ళం ఉంటున్నాం. అంత మాత్రం కాకుండా సైతాను సంబంధ కారణములు, అంధకార సంబంధ కారణంతో పోరాటం ఉంటున్నది. కాబట్టి పరుగు మరి చూస్తుంటే పోరాటము, ఈ రెండు ఉంటాయి. ఈ రెండింటిని జయించినాను అంటున్నాడు. విశ్వాసం కాపాడుకుంటున్నాయి. కాబట్టి ఎట్లా జయిస్తాము? విశ్వాసం ద్వారా మనం జయిస్తాం, మన యొక్క సొంత శక్తి భక్తితో కాదు. కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకొనుట, ఈ విశ్వాసాన్ని కాపాడుకుని ఉంటున్నాను కాబట్టే ఇక మీదట నాకేముంటుంది అంటున్నాడు? నీతి కిరీటము, క్రౌన్ ఆఫ్ రైచియస్నెస్. ఎవరికి? విశ్వాసమును కాపాడుకునే వారి కొరకై నీతి కిరీటము. నాకు మాత్రమే కాదు, ఒకసారి పౌలు ఏమంటాడు? నాకు మాత్రమే కాదండి, మరి ఎవరెవరైతే మరి ఈ యొక్క మరి ఆయన రాకడను అపేక్షించేవారు పెడితే వారందరి కొరకై ఇక నీతి కిరీటం ఉంచబడింది. కాబట్టి ఆయన రాకడ వరకు మనము ఆ యొక్క విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ మనం ముందుకు పోయినట్లయితే ఆ యొక్క ఇక్కడ చూస్తున్నాము నీతి కిరీటం మనకు అనుగ్రహించబడుతున్నది. కాబట్టి నీతి కిరీటం ఎవరికి? విశ్వాసమును కాపాడుకున్న వారికి. విశ్వాసమునందు వెనుకబడిపోకుండా విశ్వాసమునందు ముందుకు పోతూ విశ్వాసమును నమ్మకంగా ఉంటూ ఆయన రాకడను అపేక్షించు మనకు ఏముంటున్నది అక్కడ? మరి చూసినట్టయితే నీతి కిరీటం ఉంటున్నది. అట్లాగే పేతురు రాస్తూ పేతురు రాస్తూ ఏమంటాడంటే చూడండి, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయంలో ఏమంటాడు? నాలుగో వచ నాలుగో వచనం నుంచి చూస్తాం. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటమును పొందురు. మహిమా కిరీటం, క్రౌన్ ఆఫ్ గ్లోరీ, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు. కాబట్టి మరి ప్రధాన కాపరి అనేటప్పుడు యేసు ప్రభువునుడు నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పినాడు. ఆయన కాపరి, ఆయన గొర్రెలను మరి పేరు పెట్టి పిలిచినట్టు వాడుకుంటున్నాడు. గొర్రెల కొరకే ప్రాణం పెట్టిన వాడుకుంటున్నాడు. అందుకొరకే మంచి కాపరి.
అయితే ఇటువంటి మరి గొర్రెలు అంటే రక్షించబడిన వారు. ఇటువంటి రక్షించబడిన వారిని కాచేటువంటి వారిని, లేక మందకు కాపరులు, లేక సంఘానికి కాపరులు, లేక సంఘానికి పెద్దలు, సంఘానికి సేవకులు. అందుకొరకు ఇక్కడ ఏమంటాడు చూడండి, ఐదో వచనం, ఐదో అధ్యాయం మొదటి, తోటి పెద్దను క్రీస్తు శ్రమల్లో నుండి సాక్షి కూర్చిన సాక్షిని బయలుపరచబడు మహిమలో నేను పాలివాడనైన నేను మీలోని పెద్దలు హెచ్చను. కాబట్టి పేదట్లకు చెప్పుకుంటున్నాడు. మరి బలిమి చేతను కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభాపేక్షతో కాకుండా సిద్ధ మనసుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దాన్ని కాయుడి. కాబట్టి దేవుని మంద, దేవుని సంఘాన్ని ఎట్లా కాయాలా చూసినట్లయితే స్వలాభాపేక్ష దుర్లాభాపేక్ష లేకుండా కాయాలంటే ఇది కాపర్లకు ఇవ్వబడేటువంటి ఇక్కడ. కాబట్టి కాపర్లకు ఏముంది? మహిమా కిరీటం ఉంటుంది. ఎప్పుడు? ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు. ఈ ప్రధాన కాపరి ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. మరి కాపరులు ఎవరు? ఇక్కడ సంఘంలో అంటే పెద్దలు, లేకపోతే సేవకులు, లేకపోతే మరి పాస్టర్లు అనే వాళ్ళు సంఘాన్ని మరి బాధ్యతగా పోషించాలి. బాధ్యత లేకుండా పోషించి మరి చూసినట్లయితే తమ ఇష్టానుసారంగా చేసిన వారికి ఉండదు అది. కాబట్టి ఎవరైతే నమ్మకముగా అటువంటి సంఘాన్ని పోషిస్తారో ఎట్లుండాలి వాళ్ళు? మందకు మాదిరిగా ఉండాలి, ఇతరులకు మాదిరిగా ఉండే జీవితం పాస్టర్లు కలిగి ఉండాలి, బోధకులు కలిగి ఉండాలి. కాబట్టి బోధించేది మాత్రమే కాదు, అది ఎట్లాగా వాళ్ళు పాటిస్తున్నారంటే కార్యం కూడా మనకు తెలియబడవలసి ఉంటుంది. అందుకొరకే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సంఘానికి మాదిరిగా ఉండాలంటాడు. అదే సమయంలో సంఘంలో ఉండేటువంటి విశ్వాసులు ఎట్లా ఉండాలా అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదిహేడు వచనం, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయిచున్నారు. కాబట్టి వాళ్ళకు ఒక బాధ్యత ఉంది. దేవుడు రేపు వచ్చినప్పుడు వాళ్ళు లెక్క ఒప్పజెపుతాడు, నీకు ఇన్ని ఆత్మలు ఇచ్చినా కదా, నీ సంఘంలో ఏం చేసినావు నువ్వు, ఈ ఆత్మల కొరకే ఏం ప్రయాసపడినావు అని అడుగుతాడు. వారు మరి మనకు మన యొక్క ఆత్మలు వారు కాపరులుగా ఉంటుండగా వారు దుఃఖముతో పని చేయటంలా నిష్ప్రయోజనం కలుగును కనుక దుఃఖముతో కాక ఆనందముతో వారు చేయనట్లు వారికి లోబడి ఉండుడి. చాలా ప్రాముఖ్యం. కాబట్టి దేవుడి వాక్యం ఏదో ఒకనికొకడు లోబడి ఉండు అంటాడు. మరి ముఖ్యంగా మనకు బోధకులు గాను పెద్దకులు పెద్దలు గాను అనుభూతులుగా ఉండేవారికి లోబడి ఉండాలనేటువంటి, కాబట్టి సంఘము లోబడి ఉండాలా. కాపురులు అనేటి వారు మరి దుర్లాభాపేక్షతో కాకుండా నిస్వార్థముగా చేయాలి. అటువంటి వారికి ఏమిస్తాడు అక్కడ దేవుడు? మహిమా కిరీటం ఇస్తాడు, క్రౌన్ ఆఫ్ గ్లోరీ. తర్వాత మనం అదే చూస్తుంటున్నాము. మరి మొదటి కొరింథీయులకు తొమ్మిదో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, అపోస్తలుడైన పౌలు నాకు నేను మరి ఒక పందెపు రంగంలో పరిగెత్తుతున్నాను అంటాడు కదా, చూస్తున్నాం కదా.
తొమ్మిదో అధ్యాయం, మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఏమంటాడు ఇక్కడ? మరియు పందెమందు పోరాడు ప్రతివాడును అన్ని విషయముల్లో మితముగా ఉండును, వాడు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయ కిరీటము. అక్షయ కిరీటము చూసినట్లయితే ఎటువంటి కిరీటం ఇది? అన్కరప్టబుల్ క్రౌన్, అక్షయ కిరీటం. ఎవరికి? మనకు అక్షయ కిరీటం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చేస్తుంటే క్రైస్తవ జీవితాన్ని ఒక పందెపు రంగముగా, పరిగెత్తేటువంటి పందెపు రంగముగా ఇక్కడ బయలుపరుస్తూ మనం ఒక్కొక్కరు కూడా ఆ బహుమానం పొందేదాని కొరకై, ఏ బహుమానము? ఆ యొక్క మరి చూసినట్టయితే ఆ క్రౌన్ లేక కిరీటం పొందేదాని కొరకు మనం పరిగెత్తాలి. ఎట్లాగ పరిగెత్తాలంటే నియమ ప్రకారం మనం పరిగెత్తవలసి అనుకుంటున్నాం. పరిగెత్తటంటే మరి దానికి ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ప్రకారం ఏంటి ఆ నియమము? ఇరవై ఏడవ వచనంలో, గాలికి కొట్టినట్లు నేను పోట్లాట లేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేను భ్రష్టుడైపోదునేమో అని నా శరీరం నేను నలుగుగొట్టుకుని లోపరుచుకుంటున్నాను. అది కాబట్టి నా శరీరాన్ని నేను నలుగొట్టుకుని నేను లోపరుచుకుంటూ దాన్ని డిసిప్లిన్ కింద పెట్టుకుంటూ దాన్ని మరి చూసినట్లయితే క్రమంలో పెట్టుకుంటూ నేను ముందుకు సాగాలి. కాబట్టి ఒక పరిగెత్తేట పందెపు రంగంలో ఉండేటువంటి ఒక మనుషుడు ఏం చేస్తాడు? తన శరీరం అంటే తన యొక్క డైట్ కానీ, తన యొక్క ఆచార వ్యవహారాలు కానీ, అలవాట్లు కానీ అన్నీ కూడా క్రమంగా ఉండాలి. అప్పుడే ఆ అభ్యాసం ద్వారా తను రన్నింగ్ రేస్లో పరిగెత్తి ఆ యొక్క కిరీటం పొందగలడు, మెడల్స్. అదేవిధంగా ఆత్మీయ పోరాటంలో మనం కూడా ఏం చేయాలంటే, ఏమి కిరీటం ఇది? అక్షయమైన కిరీటము. ఈ లోకంలో ఉండేవారు పరిగెత్తే అది క్షయమైన కిరీటం, అది సాధారణమైన కిరీటం. దాని కొరకు అంత ప్రయాసపడుతుంటే మనం ఎట్లాగా ప్రయాసపడాలనేటువంటి దాని గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఉదాహరణగా మనకు చెప్తుంటున్నాడు తన జీవితంలో. కాబట్టి మనం ఏం చేయాలా? ఇతరులకు బోధించాలా, దేవుని కార్యం తెలియజెప్పాలా. అదే సమయంలో మనల్ని మనం నలుగొట్టుకోవాల్సి అనుకుంటున్నాం మన శరీరము. ఎందుకంటే శరీరం అతి అతిశయిస్తుంది, శరీరము అతిశయపడేదిగా ఉంటుంది. శరీరముకు ఆత్మకు ఎప్పుడు పోరాటం. శరీరం కావాలంటుంది, ఆత్మ అది వద్దు, మంచిది కాదంటుంది. ఇప్పుడు పోరాటం, ఇది కావాలన్నా వద్దా అనేటువంటిది డిసైడ్ చేసుకునేది నీ పనిది. కాబట్టి ఈ యొక్క మరి పందెపు రంగం, ఈ పందెపు రంగంలో మనము ఆత్మీయ పందెపు రంగంలో పరిగెత్తే వాళ్ళం ఉంటున్నాం. కాబట్టి పరిగెత్తే ఆఖరికి ఒక మెడల్ ఇస్తారు కదా, అట్లాగే ఇక్కడ ఏమిస్తారంటే అక్షయమైన కిరీటం. ఇది ఇంకా అక్ష కిరీటానికి క్షయం లేదు, చూసారా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యాకోబు రాసినట్లు శోధనను సహించువాడు ధన్యుడు కదా, శోధనను సహించువాడు ధన్యుడు అంటున్నాడు కదా. సహించుట అనేటువంటిది మనకి ఏమిస్తాడంటున్నాడు చూసినట్లయితే జీవ కిరీటం ఇస్తాడు. కాబట్టి మనము ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మనం ఆయన కొరకే జీవించేటప్పుడు ఆయన మనకు జీవ కిరీటాన్ని ఇచ్చేవాడుకుంటున్నాడు. ఎప్పుడు? శోధనను మనం సహించి జయించేటప్పుడు. రెండోదిగా ఆనంద కిరీటం ఇచ్చేవాడుకుంటున్నాడు. ఎప్పుడు? ఆయన కొరకే ఆత్మను మనం సంపాదించేటప్పుడు. అట్లాగే మనకు నీతి కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. ఎప్పుడు? మన యొక్క పందెపు రంగంలో విశ్వాసాన్ని కాపాడుకుంటూ మనం ముందుకు పోయేటప్పుడు, మన విశ్వాసాన్ని కాపాడుకునేటప్పుడు. అట్లాగే మనం చూస్తుంటున్నాము ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మరి వా చూసినట్లయితే ఇక్కడ నీతి that is మహిమా కిరీటం ఇస్తానంటున్నాడు. ఎవరికది? కాపరులకు, సేవకులైన వారికి, పాస్టర్లకు. ఎందుకంటే వారు మందను సరైన విధంగా నడిపించాలి. అట్లాగే అందరికీ ఒకటి ఏంటంటే ఈ యొక్క ఆత్మీయ జీవితం యొక్క పందెపురంగం ఇది. పందెపురంగంలో ఎట్లా పరిగెత్తాలా? ఇట్లాగా అక్షయమైన కిరీటం పొందే దాని కొరకే మనం పరిగెత్తున్నాం. కాబట్టి ఒక దినమున అక్షయమైన కిరీటాన్ని మనకిస్తాడు, జీవ కిరీటాన్ని మనకిస్తాడు, నీతి కిరీటాన్ని ఇస్తాడు. ఈ యొక్క బహుమానములు పొందేదాని కొరకే మనం ఈ లోకంలో ఆయన వైపు చూస్తూ మన విశ్వాసమును కర్త, దాన్ని కొనసాగించేవాడు, ముగించేవాడు అంటే యేసు వైపు చూస్తూ మనం ముందుకు పందెపరంగంలో పరిగెత్తవలసిన వారుకుంటున్నాం. ఆ విధంగా పరిగెత్తి దేవుడు మనకు ఉంచుట యొక్క బహుమానమైన కిరీటాన్ని పొందుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.